హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి ఇంటి బయటకు వచ్చి జున్ను జున్ను అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇదేంటి జున్ను ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి ఇక చెట్లకు నీళ్ళు పెడుతున్న చలమయ్యని పిలిచి, చలమయ్య జున్నుని ఎక్కడ చూసావా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఎక్కడ చూడలేదమ్మా, ఒక నిమిషం ఇక్కడే ఎక్కడ ఆడుకుని ఉంటాడు, చూస్తాను ఆగండి అని చెప్పి చలమయ్య వెళ్తాడు. ఈ లోపల అక్కడికి అర్జున్ వాళ్ళ అమ్మ వచ్చి, లక్ష్మి ఏం కంగారు పడకు, జున్ను జాగింగ్కి వెళ్ళాడు అనగానే, ఏంటి జాగింగ్కా ఒక్కటే వెళ్ళాడా అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటే, అయ్యో నువ్వేం కంగారు పడకు, అర్జున్ కూడా వెళ్ళాడులే, అయినా టైంకి వచ్చేస్తాడు, నువ్వేం కంగారు పడకు అనగానే, అంటే వాళ్ళు ఫస్ట్ డే కదా స్కూల్కి, త్వరగా రెడీ చేసి పంపిద్దాం అనుకున్నాను, లేట్ అవుతాడేమో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నీ కొడుక్కి ఐదేళ్ళైనా కూడా వాడికి యాభై ఏళ్ళ అనుభవం బాగానే వచ్చిందిలే, అయినా ఈ వయసులో ఎవరైనా జాగింగ్కి వెళ్తారా, వాడి ఇంట్రెస్ట్ చూడు, అయినా మీ ఇంట్లో ఎవరికైనా జాగింగ్ అలవాటు ఉందా ఏంటి, అందుకే వాడు ఇంత ఇంట్రెస్ట్గా అసలు అర్జున్ వెళ్తూ ఉంటే వాడితో పాటు జాగింగ్కి వెళ్తా అన్నాడు, చెప్పు లక్ష్మి అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మికి మిత్ర లక్ష్మి ఇద్దరు ఉన్నప్పుడు మాట్లాడుకున్నది గుర్తొస్తూ ఉంటుందన్నమాట లక్ష్మికి. ఇక లక్ష్మి ముగ్గేయడానికి వెళ్తూ ఉంటే ఇక్కడ మిత్ర ఏమో జాగింగ్కి వెళ్దాం అని చెప్పి షూస్ టై చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మి ఏం చేస్తున్నావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అది మిత్ర గారు ముగ్గేయడానికి వెళ్తున్నాను అనగానే, ఇలా ముగ్గులేసుకుంటేనేనా, నాతో పాటు జాగింగ్కి రావచ్చు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, జాగింగ్ ఎందుకు అని చెప్పి లక్ష్మి అంటుంది. జాగింగ్ ఎందుకు, క్యాలరీస్ కరిగించడానికి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ముగ్గేసినా కూడా క్యాలరీస్ కరుగుతాయి, మన పూర్వీకులు ఇవన్నీ డిజైన్ చేశారు ఆడవాళ్ళ కోసం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అప్పుడు మిత్ర ఏది అడిగినా కూడా ఇలాగే ఏదో ఒకటి చెప్తావే అనగానే, అప్పుడు లక్ష్మి నేను ఏదో ఒకటి ఎందుకు చెప్తాను, ఉన్నదే చెప్తాను, ప్రాపర్ రీజనే చెప్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అయితే నువ్వు ముగ్గేసుకో అని చెప్పి ఇక మిత్ర జాగింగ్కి వెళ్ళిపోవడం అదంతా తలుచుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఆ తర్వాత అర్జున్ వాళ్ళ అమ్మ, లక్ష్మి నువ్వేం కంగారు పడకలే, వచ్చేస్తాడు జున్ను, ఈ లోపల జున్ను కోసం టిఫిన్ రెడీ చేయి అని చెప్పి అంటుందన్నమాట. ఇక సరే అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్తుంది. మరోపక్క అర్జున్ అలాగే జున్ను జాగింగ్కి వెళ్తారు కదా, ఇక కొంచెం దూరం జాగింగ్ చేశాక ఇద్దరు అలసిపోతారు. అప్పుడు అర్జున్ అంటాడు, రే జున్ను, అసలు నువ్వు నా ఏజ్లో నేను పెద్దవాడిని, నేను జాగింగ్ చేశానంటే ఒక అర్థం ఉంటుంది, నువ్వు ఇంత చిన్నపిల్లాడివి, నీకెందుకురా జాగింగ్ అని చెప్పి అనగానే అప్పుడు జున్ను అంటాడు, అది కాదు బాబా, ఇప్పుడు మనకి పాతికేళ్ళ తర్వాత ఉద్యోగం వస్తుందని చెప్పి మనం అప్పుడు చదువుతామా చెప్పు, ఇప్పటి నుంచి చదువుతాం కదా, అలాగే ఈ జాగింగ్ కూడా హెల్త్ ఇంపార్టెంట్ కదా అందుకే అని చెప్పి జున్ను అంటాడు. ఆ తర్వాత జున్ను అంటాడు, సరే ఇంకో రౌండ్ వేద్దాం పద బాబా అనగానే, అమ్మో నా వల్ల కాదు, నేను వార్మప్స్ చేస్తాను కానీ కావాలంటే నువ్వు చేయి అనగానే, సరే అయితే నేను ఇంకో రౌండ్ వేస్తాను అని చెప్పి జున్ను వెళ్తాడు రౌండ్ వేయడానికి. ఇక కొంత దూరం జాగ్ చేయగానే ఇక ఎదురుగా మిత్ర కూడా ఉంటాడనమాట. ఇక ఇద్దరు అలసిపోయి ఒకరినొకరు మొహం చూసుకోగానే, ఏంటి వీడే కదా నైట్ చూసింది అని చెప్పి, ఇక ఈయనే కదా లైట్ చూసింది అని చెప్పి ఇద్దరు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక ఈయనేంటి నన్ను బ్యాడ్ బాయ్ చూసినట్టు చూస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటాడు జున్ను. ఇటు పక్క మిత్ర, వీడేంటి ఇంత చిన్న వయసులోనే జాగింగ్కి వచ్చాడు, తెగ కష్టపడిపోతున్నాడు, అయినా నైట్ ఎన్ని మాటలు అన్నాడు, కనీసం సారీ కూడా చెప్పడా అని చెప్పి చూస్తూ ఉంటాడు. మనిషికి ఇంకా బుద్ధి రాలేదనుకుంటా, హాయ్ అని చెప్పి పలకరించచ్చు కదా, పలకరిస్తే ఏమైనా సొమ్ము పోతుందా అని చెప్పి మనసులో అనుకుంటాడు అనమాట జున్ను. ఇటు పక్క మిత్ర, ఇప్పుడు పలకరిస్తే మళ్ళీ వీడికి కొమ్ములు వస్తాయి అని చెప్పి అనుకుంటాడు మనసులో మిత్ర.
ఇతనితో నాకెందుకులే, నా టైం వేస్ట్, నేను వార్మప్ చేసుకుంటాను అని చెప్పి జున్ను వార్మప్ చేసుకుంటూ ఉంటాడు. ఇక వీడిని పలకరించడం ఎందుకులే అని చెప్పి ఇటు పక్కనే మిత్ర కూడా వార్మప్ చేసుకుంటూ ఉంటాడు. ఇక మిత్ర ఏం చేస్తూ ఉంటే జున్ను కూడా దాదాపు అదే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఇక మిత్ర వీడేంటి నేనేం చేస్తే అదే చేస్తున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటాడు అనమాట మిత్ర జున్నుని. ఇక మిత్ర చెవులో వేలు పెట్టుకుని తిప్పుకున్నా కూడా ఇటు పక్క జున్ను కూడా అలాగే చేస్తూ ఉంటాడు. ఏ మిస్టర్ ఏంటి నన్ను ఇమిటేట్ చేస్తున్నావు అనగానే, ఏంటి నాకు ఒక పేరు ఉంది, నా పేరు జున్ను అనగానే, సరే ఏంటి నేను చేసినట్టు ఎందుకు చేస్తున్నావు అనగానే, హలో మిస్టర్ లక్కీ వాళ్ళ నాన్నగారు, నేనే మిమ్మల్ని ఇమిటేట్ చేయడం లేదు అని చెప్పి అంటాడు జున్ను. జున్ను అంటాడు, నేను మిమ్మల్ని ఇమిటేట్ చేయడానికి మీరేమైనా చిరంజీవా లేదంటే పవన్ కళ్యాణా, ఆఫ్టర్ ఆల్ లక్కీ వాళ్ళ ఫాదర్ అంతే కదా అని చెప్పి అంటాడు జున్ను. మిత్ర అంటాడు, అసలు నీకు పెద్దవాళ్ళతో మాట్లాడడం రాదా అనగానే ఇటు జున్ను, అసలు మీకు చిన్నవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీకు రాదా అనగానే అప్పుడు మిత్ర, మాటకు మాట బాగానే మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. నిన్ను అని చెప్పి మిత్ర పట్టుకోపోతూ ఉంటే, హలో హలో పిల్లలతో ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో కొంచెం తెలుసుకోండి అని చెప్పి అర్జున్ వచ్చేస్తాడనమాట. ఇక అర్జున్ చూడగానే ఇక మిత్ర గుర్తొస్తుంది, ఇంతకుముందు ఒకరినొకరు చూసుకుంటారనమాట. అర్జున్ అని చెప్పి మిత్ర అనగానే మిత్ర అని చెప్పి ఇటు అర్జున్ కూడా అంటాడు. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, అసలు పిల్లల్ని ఎలా పెంచాలో మీకు తెలియకపోతే చేత కాకపోతే చెప్పండి, బుక్స్ తీసుకొచ్చిస్తాను అని చెప్పి అంటాడు. అప్పుడు అర్జున్ అంటాడు, ఎవరిని ఎలా పెంచాలో నాకు బాగా తెలుసు అనగానే, సరిపోయింది వీడికి ఇంత పొగరు ఎలా వచ్చిందా అని చెప్పి అనుకున్నాను, నీ నుంచే వచ్చిందని నాకు బాగా అర్థమైంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు Arjun that's none of your business అని చెప్పి అంటాడు. ఆ తర్వాత అర్జున్ జున్ను స్కూల్కి టైం అవుతుంది పదా అని చెప్పి తీసుకువెళ్తాడు. మరోపక్క బుక్స్ చదువుతూ ఉంటారనమాట అరవింద అలాగే జయదేవ్. అక్కడికి దేవి అని మనీష వస్తారు. మనీష అంటుంది, ఏంటంటే మీకు పొద్దున్న లేసి మ్యాగజైన్ చదువుకునే అంత టైం ఉంది కానీ నా మ్యారేజ్ గురించి అసలు ఆలోచించే టైం ఉందా మీకు? అసలు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి ఈ మిత్ర గురించి వేచి వేచి చూసి మీరు మాత్రం మా పెళ్లి గురించి ఏ మాత్రం ఆలోచించట్లేదు అనగానే అప్పుడు అరవింద, నేను ఆలోచిస్తే సరిపోతుందా, మిత్ర కూడా రెడీగా ఉండాలి కదా నేను పెళ్లి చేసుకోవడానికి అనగానే, ఎవరైనా ఇష్టపడతారు ఇష్టపడకపోతారు, మనమే కొంచెం వాళ్ళ మంచి కోసం ఆలోచించాలంటే మీరే కొంచెం ముందుకొచ్చి మిత్రని కదిపి భయపెడతారో ఎలాగైనా సరే మిత్రని పెళ్లికి ఒప్పించండి ఆంటీ ప్లీజ్ ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, సరే చూద్దాము ఆలోచిస్తాను అని చెప్పి అరవింద అంటుంది. ఇక పక్కనే ఉన్న దేవి అని, అది కాదక్క పాపం మిత్ర కోసం ఎన్ని సంవత్సరాలుగా వెయిట్ చేస్తుంది మనీష, మనం అంటే అన్నీ చూసాము, పాపం మనీష ఎన్ని చూడాలి, ఇంకా తనకి ఎంత జీవితం ఉంది, ప్లీజ్ అడుగు అని చెప్పి దేవి అని కూడా అంటుంది. ఈ తర్వాత మనీష అంటుంది, ఆంటీ జాగింగ్ నుంచి వచ్చాక మిత్ర మూడ్ బాగుంటుంది కదా, ఒకసారి మిత్రతో మాట్లాడండి అనగానే ఈ లోపల మిత్ర వస్తాడనమాట. జాగింగ్ నుంచి వచ్చి కూర్చుంటాడు, చాలా చిరాగ్గా ఫేస్ పెడతాడు. ఇక అప్పుడు మనీష ఏమైంది ఏమైంది మిత్ర అలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. ఏమైంది మిత్ర ఎందుకు చెప్పు అని చెప్పి అరవింద కూడా అంటుంది. ఇక అప్పుడు మిత్ర అంటాడు, వేలేడంతున్నాడు, చిన్న పిల్లాడు చిన్న పిల్లాడిలాగా ఉండాలి కదా, పెద్దవాడి మాటలు వాడును, వాడిని చూస్తుంటేనే చిరాకు వచ్చేస్తుంది అని చెప్పి మిత్ర అంటుంటే ఎవరి గురించి నన్ను మాట్లాడేది అని చెప్పి ఇక జయదేవ్ అరవింద అంటూ ఉంటే, అదే నాన్న నైట్ కలిసాం కదా వాడే అని చెప్పి అనగానే, ఓ వాడా ఆ చిచ్చరిపిడుగా మళ్ళీ కనిపించాడా అని చెప్పి జయదేవ్ అంటారు. ఎవరండి వాడు అని చెప్పి అరవింద అంటుంది.
జయదేవ్ చెప్తారు, అర్జున్ కొడుకు అనగానే ఓ అవునా, అయినా వాడెక్కడి నీకు తగిలాడు అని చెప్పి అరవింద అంటూ ఉంటే జాగింగ్లో అని చెప్పి మిత్ర అంటాడు. ఇంత చిన్న పిల్లాడు ఈ టైంలో అది జాగింగ్ కా అని చెప్పి అరవింద షాక్ అవుతుంటే వాడు చూడ్డానికి చిన్నగా ఉంటాడు మామ్, అసలు వాడికి కార్ ఇస్తే కారు కూడా డ్రైవ్ చేస్తాడు, ఇక కంపెనీ ఇస్తే కంపెనీని కూడా నడిపేస్తాడు, వాడు అంత సామర్థ్యుడే అని చెప్పి అంటాడనమాట మిత్ర. అరవింద అంటుంది, కొంతమంది పిల్లలు అంతే చాలా చురుగ్గా ఉంటారు, చాలా ఫాస్ట్గా ఉంటారు, వాడు కూడా అంతే అనుకుంటా అనగానే మామ్ వాడు నాకు చిరాకు వచ్చేస్తుంది వాడిని చూస్తుంటే, వాడిని మాత్రం అసలు పొగడకు, నాకు వాడు ఎనిమి అనగానే చిన్న పిల్లలతో ఎనిమి ఏంటి మిత్ర, అదంతే మామ్, వాడు నాకైతే ఖచ్చితంగా కూడా వాళ్ళ నాన్న నాకు బిజినెస్లో రైవలరీ ఎనిమి అయితే వీడు నాకు బయట అనమాట అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత ఇక అరవింద నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మిత్ర సరే కానీ స్కూల్కి రెడీ అయిందా, లేచిందా లక్కీ అనగానే ఇక అప్పుడు మిత్ర జయదేవ్ అంటారు, నీకు ఇవాళ టెండర్ నోటిఫికేషన్ వెయ్యాలి కదా, నువ్వు ఆ పని చూసుకో, నేను స్కూల్లో దిగబెడతాలే అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న మనీష, ఏంటి నా పెళ్లి గురించి మాట్లాడుకుందాం అనుకుంటే వీళ్ళేంటి ఆ పిల్లాడి గురించి మాట్లాడుకుంటున్నారు, నా టైం అస్సలు కలిసి రావట్లేదు అని చెప్పి బాధపడుతుంది. అరవింద అంటుంది, చూసావు కదా మిత్రముడు ఎప్పుడు ఎలా ఉంటుందో మాకే అర్థం కావట్లేదు, అందుకే నీ పెళ్లి గురించి మాట్లాడలేకపోతున్నాను అనగానే ఏమో అంటే నా బ్రతుకు భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, జీవితాంతం ఇలాగే ఉండాలా బ్రహ్మచారిగా, ఇక మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అర్జున్ వాళ్ళమ్మ టీవీ చూస్తూ ఉంటే ఇక లక్ష్మి లంచ్ బాక్స్ అంతా సర్దుతుందనమాట. జున్ను ఇంకా ఎంతసేపు త్వరగా రా అని చెప్పి అంటుంది. ఇక జున్ను రెడీ అయ్యి కిందకు వస్తాడనమాట. రా దేవుడు ఆశీర్వాదం తీసుకో అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటారు. ఆ తర్వాత జున్ను ఇక లక్ష్మి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇక వాళ్ళ అంటే గ్రాని దగ్గర అర్జున్ వాళ్ళ అమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ వీడికి ఇంత చిన్న వయసులోనే ఎంత మంచి బుద్ధులు, పెద్ద ఇక చాలా ప్రయోజకుడు అవుతాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అర్జున్ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు. ఆ తర్వాత ఇక చలమయ్య దగ్గర కూడా తీసుకుంటూ ఉంటే అయ్యో నువ్వు నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకునే అంత గొప్పవాడిని కాదు అనగానే నువ్వు నాకన్నా పెద్దవాడివి, గొప్పవాడా పెద్దవాడా అదంతా నాకు తేడా తెలీదు, ఆశీర్వదించు అని చెప్పి ఇక ఆశీర్వదించి తీసుకుంటాడు. ఆ తర్వాత ఇక త్వరగా వెళ్ళండి అర్జున్ వస్తుంది అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే సరే సరే అని చెప్పి ఇక బయలుదేరతారనమాట స్కూల్కి లక్ష్మి అలాగే అర్జున్. మరో పక్క ఇక చలమయ్య అలాగే అర్జున్ వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ మీ మనసులో ఉన్న మాట త్వరగా బయట పెట్టేసేయండి, వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే నాకైతే వాళ్ళిద్దరు విడివిడిగా ఉన్నా కూడా భార్యాభర్తల్లాగే అనిపిస్తున్నారు. మీ మనసులో మాట చెప్తే లక్ష్మీ అమ్మ తన మనసులో మాట చెప్తుంది కదా, అర్జున్ బాబుకు కూడా లక్ష్మీ అమ్మ అంటే ఇష్టమనే నాకు అనిపిస్తుంది, మీరు త్వరగా మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటే త్వరలోనే మాట్లాడే టైం వస్తుందని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది చలమయ్య.